స్వతంత్ర పోరాటంలో ఎందరో త్యాగాలు చేశారు, ఎందరో మహనీయులు అసువులు బాశారు. అలాంటి ఘనమైన చరిత్రలో గుంటూరు జిల్లా తెనాలి ప్రాంతం ఒకటి. క్విట్ ఇండియా ఉద్యమం తీవ్ర రూపం దాల్చిన సమయంలో తెనాలిలో జరిగిన పోలీస్ కాల్పుల్లో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. ఆనాటి బలిదానాలకు గుర్తుగా ప్రత్యేక స్తూపాలను ఏర్పాటు చేశారు.
దేశానికి స్వాతంత్ర్యం తీసుకురావటంలో క్విట్ ఇండియా ఉద్యమం అత్యంత ప్రముఖమైనది. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన బొంబాయిలో జరిగిన కార్యక్రమంలో మహాత్మాగాంధీ మాట్లాడుతూ చావో బతుకో తేల్చుకోవాలని దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. ఆ వెంటనే బ్రిటిష్ ప్రభుత్వం కాంగ్రెస్ను నిషేధించడంతో పాటు అగ్రశ్రేణి నాయకులందరినీ నిర్బంధించింది. దీంతో దేశవ్యాప్తంగా నిరసనలు హోరెత్తాయి. క్విట్ ఇండియా తీర్మానంలో తెనాలికి చెందిన కల్లూరి చంద్రమౌళి పాల్గొన్నారు. ఆయన తెనాలికి వచ్చిన తరువాత స్థానిక నాయకులతో సమావేశమై ఆగస్టు పన్నెండున తెనాలి బంద్ చేపట్టారు. ఈ సందర్భంగా తెనాలి టౌన్ హైస్కూల్ నుంచి ప్రారంభమైన ర్యాలీ రైల్వే స్టేషన్ వరకు సాగింది. ఈ క్రమంలో ఉద్యమకారులు వేలాదిగా పోగయ్యారు. ఉద్యమంలో పాల్గొన్న వారిలో ఆవేశం ఉప్పొంగింది. శాంతియుత ఆందోళన అదుపు తప్పి ఉద్రిక్తంగా మారి హింసకు దారితీసింది. రైల్వే స్టేషన్లో పట్టాలు పీకేశారు. స్టేషన్లోకి వచ్చిన రైలు బోగీలకు నిప్పు పెట్టారు. స్టేషన్ మాస్టర్ రికార్డులను కాల్చివేశారు. నాయకుల మాట వినే స్థితిలో ఉద్యమకారులు లేరు. ఆందోళనను నిలువరించేందుకు అప్పటి కలెక్టర్ అచ్యుతా మీనన్ ఇతర ప్రదేశాల నుంచి పోలీసు బలగాలను తెనాలి రప్పించారు. పోలీసుల హెచ్చరికలను ధిక్కరించి వందే మాతరమంటూ ముందుకు దూసుకొస్తున్న ఉద్యమకారులపై పోలీసులు ఇరవై ఒక్క రౌండ్ల కాల్పులు జరిపారు. ఆ కాల్పులలో ఏడుగురు ఉద్యమకారులు అమరులు కాగా మరెందరో గాయపడ్డారు. ఆ ఉద్యమానికి నాయకత్వం వహించిన చంద్రమౌళితో పాటు అనేక మందిని పోలీసులు అరెస్టు చేశారు. ప్రత్యేక న్యాయస్థానం వీరికి రెండేళ్ల జైలు శిక్ష విధించింది. భరతమాతను స్వేచ్ఛావాయువులు పీల్చుకునేలా చేయటం కోసం ఏడుగురు అమరులైన ఘటన చరిత్రలో నిలిచిపోయింది. స్వాతంత్ర ఉద్యమంలో తెనాలి ప్రాంతానికి ఇంతటి ఘనమైన చరిత్ర ఉందన్న విషయం గుర్తు చేసుకుని ఇక్కడి వారు గర్వపడతారు. అమరులైన వారి స్మృతి చిహ్నంగా కాల్పులు జరిగిన ప్రాంతంలో స్మారక స్తూపాన్ని నిర్మించారు. ఆనాటి మున్సిపల్ చైర్మన్ ఆలపాటి వెంకట్రామయ్య ఆధ్వర్యంలో స్మారక స్తూపాన్ని నిర్మించి ఆ స్థలానికి రణరంగ చౌక్ అని నామకరణం చేశారు. ఏడుగురు అమరవీరులకు గుర్తుగా ఏడు స్తంభాలు, వాటికి ముందువైపు భరతమాత ఒడిలో అసువులు బాసిన అమరవీరుని విగ్రహం ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబర్ ఇరవైన ఆనాటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కామరాజ నాడర్, ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి దీనిని ఆవిష్కరించారు. స్వాతంత్ర పోరాటంలో ఐదు వందల మందికి పైగా తెనాలివారున్నారు.
భారతదేశ స్వాతంత్ర చరిత్రలో తెనాలికి ఒక ప్రత్యేకమైన స్థానం. అమరవీరులు ఆ రోజున గాంధీ గారి పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడానికి సీతారామయ్య గారు, ఔత్ సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా చంద్రమౌళి గారు ఇచ్చిన పిలుపు మేరకు మారిస్పేట నుంచి రైల్వే స్టేషన్కి వాళ్ళు నిరసన తెలపడానికి వచ్చినప్పుడు బ్రిటిష్ పరిపాలనలో ఏడుగురు మన ప్రాంత వాసులు ఆ రోజు అమరవీరులయ్యారు. వాళ్ళు ఆశించిన విధంగా మన ప్రాంతానికి, మన భవిష్యత్తు కోసం, మన పరిపాలన కోసం, స్వాతంత్రం కోసం ఏ విధంగా వాళ్ళు ప్రాణాలని త్యాగం చేశారో అది మనందరం కూడా స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం తెనాలిలో, బహుశా భారతదేశంలో ఎక్కడ జరగదు, మనం ఈ విధంగా చక్కటి కార్యక్రమం వాళ్ళని స్మరించుకుంటూ భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా ఒక చక్కటి కార్యక్రమం పురపాలక పురపాలక సంఘం నుంచి ప్రతి ఏటా మనం ఏర్పాటు చేసుకుని పెద్దల్ని ఈ విధంగా.
భారతీయ తపాలా శాఖ స్వాతంత్ర పోరాట యోధుల స్మారక స్తూపం రణరంగ చౌక్పై రెండు వేల ఏడు నవంబర్ ఒకటిన ప్రత్యేక పోస్టల్ కవర్ను విశాఖపట్నంలో జరిగిన తపాలా బిళ్లల ప్రదర్శనలో విడుదల చేసింది. తెనాలిలో జరిగిన ఉద్యమంతో పాటు ఇక్కడి స్మారక చిహ్నం గురించి పాఠ్యాంశాల్లో ప్రవేశపెట్టాలనే అభిప్రాయం స్థానికుల నుంచి వినిపిస్తోంది.